అందరికీ నమస్కారములు.
కడప నగరంలో వికాస్ విద్యాసంస్థల అధినేత సుభాన్ బాషా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈరోజు మా అన్నయ్య అన్న అయినటువంటి ఎస్ సుభాన్ బాషా సీనియర్ వైసీపీ నాయకులు, ఆయన పుట్టినరోజు సందర్భముగా ఇక్కడ మా ఆఫీసులో ఆయన స్నేహితులు, శ్రేయోభిలాషులు, మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఇక్కడ జన్మదిన వేడుకలు జరుపుకున్నాము.
నగరంలోని మజీద్ ఏ హంజా ట్రస్ట్ కు ఆయన పుట్టినరోజు సందర్భంగా సుభాన్ భాష సోదరుడు సుల్తాన్ బాబా రూ. రెండు లక్షల చెక్కును మజీద్ ప్రతినిధులకు అందజేశారు. అలాగే నగరంలోని ప్రేమాలయ అనాథ శరణానికి పదివేల రూపాయలు అందజేశారు.
అదేవిధంగా మస్జిదే హంసా ట్రస్ట్ వారికి బాబా ఫ్యామిలీ తరఫున రెండు లక్షల రూపాయలు ఫండ్గా ఇచ్చినాము మస్జిదే హంజా ట్రస్ట్.
అనంతరం ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సుల్తాన్ బాబా మాట్లాడుతూ.
ప్రేమాలయం.
అలాగే ప్రేమాలయం వారికి, ట్రస్ట్ వారికి పదివేల రూపాయలు వారికి కూడా అందజేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి వా నా మిత్రులు, స్నేహితులు, అలాగే అన్న అన్నకు సంబంధించిన వైసీపీ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఇక్కడ ఆయన ఆఫీసు కాడ బయట పక్క అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ వారికి కూడా నా కృతజ్ఞతలు. చాలా ధన్యవాదాలు.
ఓకేదా?
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు మిత్ర మీడియా మిత్రులకు. మరి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నా యొక్క సుభాన్ భాష అన్న తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కడపలో ఒక ప్రముఖ మైనార్టీ నాయకుల పేర్లు ఎంచితే అందులో ఒక పేరు సుభాన్ అన్న గారి కూడా తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఆయన ఎన్నో ప్రజాసేవలు చేయడం జరిగింది, ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది, ఎన్నో మంచి పనులు చేయడం జరిగింది. మేమైతే ఆ అల్లాను, ఆ జీసస్, ఆ దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాం, అష్ట ఆయుర ఆరోగ్యాలు సుభాన్ బాషా అన్న గారికి రావాలని, రాబోయే కాలంలో మంచి పదవులతో ఆయన ఇంకా ప్రజలకు చేరువై ఇంకా ప్రజలకు మంచి సేవ చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి అలాగే ఈరోజు గతంలో ఎలాగైతే పుట్టినరోజు సందర్భాల్లో ప్రతి మసీదులకు, కొన్ని అనాథ శరణాలయకు ఎలాగైతే ఆయన డొనేట్ చేస్తాడో, డబ్బులు సహాయం అందిస్తారో, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ మన హంజా మసీదు నాగరాజ్పేటలో చాలా పాత మసీదు కొత్తగా వాళ్ళు పునర్నిర్మాణం చేసుకుంటున్నారు. అటువంటి మసీదుకు రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం చాలా అభినందనీయం. మరియు అలాగే మన ప్రేమాలయంలో ఎవరైతే నిరాశలో అవుతూ ఉంటారో వాళ్ళందరికీ అక్కడ ప్రతిరోజు అన్నదానానికి దానికి దీనికి సహకారంగా ఉడతాభక్తిగా నేను కూడా చేయాలని చెప్పి అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్కు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. దీనికి కారణము ఏదో చూపించుకోవడము, ఏదో చేయడం అనేది కాదు. ఎందుకంటే మసీదులో కానీ ఇట్లాంటి అనాథ శరణాలయాలకు కానీ ఎవడైనా మేము చేసినటువంటి భాగంలో వాళ్ళు కూడా చేసి వారు కూడా అటువంటి మసీదులను, అటువంటి అనాథ శరణాలయాలను ఆదుకుంటారనేటువంటిది ఒక్క భాగంలో తప్ప ఇంకోటి కాదని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో అష్ట ఆయురారోగ్యాలు సుభాన్ భాష అన్నకు రావా ఉండాలని, ఆ దేవుని చల్లని దీవెనలు ఉండాలని, అలాగే మంచి ఉన్నతమైనటువంటి పదవులు పొంది ప్రజలకు ఇంకా మంచి సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అలాగే మరీ ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున, మరి అలాగే మా కార్పొరేటర్లు అందరి తరఫున, ఆయన శ్రేయాభిలాషులు, స్నేహితులు, మహిళామణులు, కార్యకర్తలు అందరి తరఫున సుభాన్ బాషా గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా అన్నటువంటి అయినటువంటి అల్లా సుభాన్ బాషా గారి జన్మదిన శుభాకాంక్షలు పూర్తిగా మనము ఈరోజు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే మా సుభాన్ బాషా గారి తమ్ముడైనటువంటి బాబా అన్న గారు మస్జిద్ హంజాకు రెండు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది, మసీదు నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రేమాలయానికి, అనాథ శరణాలయానికి కూడా పదివేలు
खला खला
ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా రాబోయే కాలంలో కూడా మా సుభాన్ అన్నకు మంచి పదవులు రావాలని మేము మనసారా కోరుకుంటూ, ప్రజాసేవకు అంకితమైన మా సుభాన్ అన్న అన్నకు ఆయన మనసు ఆ మంచి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, ఆయనకు మా కార్పొరేటర్ తరఫున, అందరి తరఫున మన సుభాన్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ओके। दा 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 बीच में आना होगा, एक एक के बाद एक।
రాబోయే కాలంలో మరిన్ని సేవలు చేయాలని మేము కోరుకుంటూ, మా ఆయన అన్న అజ్మీర్ పర్యటనలో ఉన్నారు కాబట్టి వాళ్ళ తమ్ముని ద్వారా మేము ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మీ అందరి సమక్షంలో మేము ఈరోజు ఈ సుభానన్న జన్మదిన శుభాకాంక్షలు చేస్తున్నందుకు మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లే మీడియా మిత్రులకు కూడా నా ధన్యవాదాలు.
వాళ్ళు.